Hanmakonda జిల్లాలో సంక్రాంతిని పురస్కరించుకుని ఐనవోలులో ప్రారంభం కానున్న శ్రీ మల్లికార్జున స్వామి మల్లన్న జాతర ఉత్సవాల సందర్భంగా అధికారులు ఆలయాన్ని సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. ఈ సందర్భంగా గర్భాలయంలో బలిజ మేడలమ్మ సమేత మల్లికార్జున స్వామికి సుధావళి వర్ణలేపనం పనులు చేపట్టారు. ఈ కారణంగా నేటి నుంచి 15వ తేదీ వరకు స్వామివారి దర్శనం, అర్చనలు, అభిషేకాలు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లుగా దేవస్థాన ఈవో నాగేశ్వరరావు తెలిపారు. ఈ 6 రోజుల పాటు స్వామివారి ఉత్సవమూర్తులు భక్తులకు దర్శనం కల్పిస్తున్నట్లుగా తెలిపారు. ఈ నెల 16న ఉదయం దుష్టి కుంభంతో స్వామివారి దర్శనం పునఃప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు.
స్వామి దేవస్థానం గ్రామం మండలం ఐనవోలు హన్మకొండ జిల్లా నందు దృష్టి కుంభం సందర్భంగా మనకు స్వామివారికి కలర్లు వేసే కార్యక్రమం నేటి నుండి ప్రారంభం చేయడం జరిగింది. అంటే మనకు ఈ 10వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు కూడా స్వామివారికి అమ్మవార్లకు నూతనంగా కలర్లు వేయడం జరుగుతుంది. దానివల్ల మనకు భక్తులకు ప్రత్యేకంగా అభిషేకాలు కానీ అర్చనలు కానీ స్వామివారి గర్భాలయంలో చేసుకునే వెసులుబాటు నిలిపివేయడం జరిగింది. తదుపరి దృష్టి కుంభం తర్వాత అంటే 16వ తారీఖు నుంచి కూడా మన ఈ స్వామివారిని దగ్గరికి వెళ్ళి గర్భాలయంలో అభిషేకం చేసుకునే సదుపాయాలు కలిగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భక్తులు సహకరించగలరు.